మిత్రులారా, వర్షాకాలంలో రెడ్ అలర్ట్, ఆరెంజ్ alert, yellow alert అంటూ పదాలు వింటూ ఉంటాము. ఆ తీవ్రతను బట్టి ఒక్కొక్క జిల్లాకు ఆ అలర్ట్ అలాట్ చేస్తారు. రెడ్డా, ఆరెంజా, ఎల్లో అని. ఏ తీవ్రత, ఏ స్థితిలో, ఏ ప్రాంతానికి ఎందుకు అలా ప్రకటిస్తారు అనేది సంక్షిప్తంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. రెడ్ రెడ్ ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్లు తీవ్ర వాతావరణ పరిస్థితులను సూచించడానికి భారత వాతావరణ శాఖ ఐఎండి ఉపయోగించే రంగు సంకేతాలు. ఈ అలర్ట్లు వేరువేరు స్థాయి ప్రమాదాన్ని సూచిస్తాయి. పసుపు అనేది మధ్య మధ్యస్థంగా, నారింజ తీవ్రంగా మరియు ఎరుపు చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రజలు తగిన చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తారు. మొదట రెడ్ అలర్ట్ గురించి తెలుసుకుందాం. రెడ్ అలర్ట్ అంటే అత్యంత తీవ్రమైన ప్రమాదాన్ని సూచించే హెచ్చరిక. ఇది సైనిక లేదా పౌర రక్షణ శత్రుదాడి ఆసన్నమైనప్పుడు లేదా వాతావరణ పరిస్థితులు కూడా ప్రమాదకరంగా మారినప్పుడు జారీ చేస్తారు. భారీ నష్టము, విస్తృతమైన ప్రాణ నష్టము మరియు తీవ్ర అంతరాయాలు సంభవించే అవకాశం ఉన్నప్పుడు ఈ హెచ్చరికలు జారీ చేస్తారు ప్రభుత్వం తరపున. ఇక orange alert. Alert orange alert అంటే అత్యవసర పరిస్థితికి సిద్ధంగా ఉండండి అని సూచించే వాతావరణ హెచ్చరిక. ఇది భారీ వర్షాలు, వరదలు లేక ఇతర తీవ్ర ప్రతికూల వాతావరణం పరిస్థితులు సంభవించే అవకాశం ఉందని, ప్రజలు ఇంట్లోనే ఉండటం, అత్యవసర వస్తువులు దగ్గర పెట్టుకోవడం, సిద్ధంగా ఉంచుకోవడం మరియు రవాణా అంతరాయాలకు సిద్ధంగా ఉండాలని వారు ఈ ఆరెంజ్ అలర్ట్ ద్వారా ప్రజలకు తెలియజేస్తారు. ఇక yellow alert. Yellow alert అంటే వాతావరణం లేదా ఇతర పరిస్థితుల మధ్య మధ్యస్థమైన లేదా తక్కువ స్థాయి ఆ ప్రమాదం ఉందని సూచిస్తుంది. దీనికి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని మరియు రాబోయే పరిస్థితులు మరియు రాబోయే పరిస్థితుల గురించి అప్రమత్తంగా ఉండాలని సలహా ఇస్తారు. ఇదండి ప్రభుత్వం తరపున మాకు వస్తున్న ఈ అలర్ట్స్ యొక్క ముఖ్య సారాంశం. ఈ అలర్ట్ను బట్టి ఆ తీవ్ర స్థాయి ఉంటుంది కాబట్టి దానికి అను అనుగుణంగా ప్రజలు కూడా సహకరిస్తూ వారు ముందడుగు వేయాలని అందరూ కోరుకుంటున్నారు. మిత్రులారా, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.